ఏమండి?
వారి కుమారులు పిచ్చయ్య చౌదరి గారు, రామకృష్ణ చౌదరి గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా ధన్యవాదములు.
<laughs> ఏం బాధ.
న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం 7 బహుమతులని పాంప్లెట్ ద్వారా సమాచారం తెలియజేయడం జరిగింది. మొత్తం 9 జతలు పోటీకి వచ్చాయి. ఆ మిగిలినటువంటి ఇద్దరు కూడా వృధా పోకూడదన్న మంచి ఉద్దేశంతో గుర్రం బ్రదర్స్ వారు ఒక ప్రోత్సాహ బహుమతి, అదేవిధంగా మన్నంపల్లి శేషయ్య గారు, గురవయ్య గారు మరొక ప్రోత్సాహ బహుమతిని బహుకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు. బెస్ట్ ఆగ్రో రెండవ బహుమతి 40,000 రూపాయల బహుమతిని బహుకరిస్తున్నటువంటి best agro life limited డిస్ట్రిబ్యూటర్స్ Kanakadurga fertilisers Gadipudi Lakshmi Kotaiah Chowdary గారు, నెలపాటి సైదయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రసాద్ చౌదరి గారు, కుమారుడు గోపాలకృష్ణ చౌదరి గారును పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మద్దు వెంకటేశ్వర్లు గారు, మద్దు శివరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మద్దు ప్రసాద్ అండ్ బ్రదర్స్ బండను బహుకరించారు. జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకోవాలండి స్క్రీన్ దగ్గర.
శేఖర్ నాయుడు గారు హాయ్, చెన్నారెడ్డి గారు హాయ్, అందరికీ హాయ్. తర్వాత వీడియో చూసే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉండిద్దని ఏదన్నా ఇంపార్టెంట్ అయితే కామెంట్ చేయండి, నేను టైప్ చేసి కామెంట్కి రిప్లై ఇస్తాను.
ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ శివపార్వతి స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ bulls కంచుపాటి శ్రీనివాసరావు చౌదరి గారు, మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఐదవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చూస్తాను కట్ అవుతుంటే.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో రెండో బహుమతి బహుకరిస్తున్నటువంటి best agro life limited distributor Shri Kanakadurga fertilizers Gadipudi Lakshmi Kotaiah Chowdary గారు, నెలపాటి సైదయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రసాద్ చౌదరి గారి కుమారుడు గోపాలకృష్ణ చౌదరి గారిను పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. టెంకాయలు తీసుకురా త్వరగా, కొబ్బరికాయలు. ఓకే. సాధినేని నరేంద్ర చౌదరి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
DVR bulls. I want to cooler. Support చేయట్లా నాది. <laughs> ఓవర్ హీట్ అవుతుంది ఫోన్. గొడుగు తెచ్చుకోలేదా?
నెక్స్ట్ జతకా? సరే. కచీప్ ఉందా? కచీప్, కచీప్. ఫోన్ ఓవర్ హీట్ అవుతుంది.